నాకు ఒక ఎక్కడో చూడటం జరిగింది. ఎట్లు అది ఆ ఫ్లైట్ అనేది యాక్చువల్గా లండన్ నుంచి ఢిల్లీ వచ్చింది, ఢిల్లీ నుంచి మళ్ళీ ahmedabad వచ్చింది, ahmedabad నుంచి మళ్ళీ లండన్ వెళ్ళే ఫ్లైట్ ఇది. కానీ లండన్లోనే ప్రీవియస్గా ఒక technical halt 90 minutes technical halt ఆపారు అనేది నాకు తెలిసింది.
19 మినిట్స్.
అది ఎంతవరకు 90 మినిట్స్ ఎందుకు ఆపారు, అది ఎంతవరకు నిజం అనేది నేను ఇంకా క్లారిఫై చేసుకోవాలా. అంటే టెక్నికల్ హాల్ట్ అంటే ఏదైనా ప్రాబ్లం ఉంటేనే అట్లా హాల్ట్ టెక్నికల్ హాల్ట్ చేస్తారు. Technical different reason, fuel reimbursement ఇవన్నీ చాలా ఉంటాయి. కానీ ఇందులో కూడా ఏంటంటే ఒక టెక్నికల్ ప్రాబ్లం ఉండటం వల్ల ఆపారు, అయినా కానీ దీన్ని మళ్ళీ ఫ్లై చేయించారు అంటే అక్కడ is there any lapse in the maintenance side అనేది కూడా మనకు ఒక రీజన్. ఏంటంటే మనం ఏంటంటే ఇప్పుడు ఎవరిని మనం బ్లేమ్ చేయట్లేదు, డిఫరెంట్ రీజన్స్ డిఫరెంట్ ప్రాబబిలిటీస్ని మనం అనలైజ్ చేసుకుంటున్నాం.
మీరన్నట్లు లండన్లోనే టెక్నికల్ ప్రాబ్లం వచ్చినప్పుడు, సో ఇండియా వచ్చినప్పుడైనా సరే ఇక్కడైనా చెక్ చేస్తారు కదా టెక్నికల్ ప్రాబ్లం ఏంటన్నది.
చెయ్యాలి. అదే చెప్తున్నాను. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన లేదా చేశారా లేదా ఏంటి అనేది కూడా ఇవన్నీ మనం చూసుకుంటేనే తెలుస్తుంది.
నిన్న జరిగిన సంఘటన మొత్తాన్ని ఒకసారి మనం పరిశీలించామంటే రన్వేకి ఆ ఫ్లైట్ ఏదైతే ఉందో రన్వేకి చివరి వరకు వెళ్ళిపోయి టేక్ ఆఫ్ తీసుకుంది.
అవును.
సో అది అక్కడే ఏదో జరిగింది అని చెప్పి కూడా వినిపిస్తున్నమాట.
ఇప్పుడు ఏంటంటే ఇదేంటంటే ఇప్పుడు ఎప్పుడైతే
సో రన్వేకి చివరి వరకు వెళ్తే టేక్ ఆఫ్ తీసుకోవడానికి ఇబ్బందులు ఎదురవుతాయా?
డిఫరెంట్ కదండి. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ఏం జరిగిందంటే ఇప్పుడు రన్వే అనేది టోటల్ కొంత రన్వే ఉంటుంది, ఆ మధ్యలోనే టేక్ ఆఫ్ ముందుగానే యాక్చువల్ రన్వే ఎండ్ అయిపోయే ముందే టేక్ ఆఫ్ అయిపోవాలా. మీకు మనం చూస్తూనే ఉంటాం, టేక్ ఆఫ్ అయిపోవాలా, లిఫ్ట్ జరగాల. లిఫ్ట్ జరిగిన తర్వాత ఆ తర్వాత number of sequence of actions ఉంటాయి. అందుట్లో మళ్ళీ దాన్ని అండర్ క్యారేజ్ అంటారు. ఆ తర్వాత రిట్రాక్ట్ అవుతాయి, ఏది మనకి మళ్ళీ డ్రాగ్ తగ్గించడానికి, ఆ తర్వాత ఫ్లో అవుతుంది. ఇది జరిగిద్ది. ఇప్పుడు నేను ఇందాక మెన్షన్ చేసిన థ్రస్ట్ అనేది అంటే పవర్ అనేది ఇంజిన్లో పవర్ రిక్వైర్డ్ పవర్ లేనప్పుడు, రిక్వైర్డ్ పవర్ ఎందుకు లేదు అంటే లిఫ్ట్ రిక్వైర్డ్ పవర్తో లిఫ్ట్ జరగాలి. అంటే కింద నుంచి ఒక లిఫ్ట్ అనేది ఫ్లో జరగాలి.
అవును,
అప్పుడు ఎయిర్క్రాఫ్ట్ ఇట్లాగా గాల్లో ఎగురుతుంది, అంటే రిక్వైర్డ్ డిస్టెన్స్లో.
గాల్లో ఎగురుతుంది,
కానీ ఇక్కడ ఏం జరిగింది, అట్లా ఎగరలేకపోయింది, ఇట్లా మళ్ళీ కిందకు వచ్చింది,
ఎగిరపోయి ఇలా డౌన్ అయిపోయింది.
డౌన్ అయింది. ఇక్కడ కూడా ఇంకోటి ఏంటంటే, ఇంకోటి కూడా మనం అనలైజ్ చేయాల్సింది ఏంటంటే, ఎయిర్క్రాఫ్ట్ కింద డౌన్ అయ్యి బిల్డింగ్ని గోడని బిల్డింగ్ని ఒక మెడికల్ కాలేజీని బీజే కాలేజీ మెడికల్ కాలేజీని దానిపైన కూల్చడం జరిగింది.
కాలేజీ
కూల్చిన తర్వాత ఫైర్ అయిందని మనకి ఒక అనాలసిస్ ప్రకారం తెలుస్తుంది ఆ వీడియోస్.
అనాలిసిస్ కదా, వీడియోస్ కూడా అలానే కనిపిస్తున్నాయి.
అప్పుడేంటంటే ముందుగా అవ్వాల అంటే అక్కడ అయిన తర్వాత, ఎందుకంటే హెవీ ఫ్యూల్ క్యారీ చేస్తుంది కాబట్టి, లాంగ్ హాల్ ఫ్లైట్ కాబట్టి ఎక్కువ ఫ్యూల్ డంప్స్ ఉంటాయి. ఆటోమేటిక్గా ఫ్రిక్షన్ అక్కడ ఇంజిన్ రన్ ఉంటుంది, ఇంజిన్తో పాటు ఫ్యూల్ స్పిల్లేజ్ ఉంటుంది, ఆటోమేటిక్గా సడన్గా ఫ్యూల్ మొత్తం బర్న్ అయ్యిద్ది అన్నమాట. అది ఆ తర్వాత అప్పుడు దానికే ఇప్పుడు మీకు కొన్ని రీజన్స్ కూడా చెప్తున్నాయి. ఒక మిరాక్యులస్ ఎస్కేప్ అనేది ఒక ప్యాసింజర్ అనేది escape అవటం.
ఎస్, 11A seat number. ఏంటి సార్ ఇది అసలుకి ఎలా సాధ్యం? దాదాపు అక్కడ చూస్తున్న పరిస్థితులన్నీ మనకి చూస్తున్నాం అంటే భయానిక వాతావరణం అయితే కనిపిస్తుంది. అందుట్లో నుంచి ఒక ప్యాసింజర్ ఎలా బయటపడ్డాడు అనేది ఇక్కడ పెద్ద మిరాకిల్.
అది నిజంగా మిరాక్యులస్ అండి. యాక్చువల్గా it is lucky or miraculous escape అనేది. 11A అనేది యాక్చువల్గా ఎక్కడ ఉంటుందంటే అది మామూలుగా రెండు క్లాసులు ఎక్కువగా, రెండు class, business class plus normal economy class seats ఉంటాయి అన్నమాట. ఇది బిజినెస్ క్లాస్కి వెనక వైపు ఉంటుందన్నమాట. యాక్చువల్గా ఎకానమీ క్లాస్ ఫస్ట్లో లెఫ్ట్ విండో సీట్ అనమాట. ఇది నేను చూసింది అనలైజ్ ప్రకారం విండో సీటు. కానీ ఆ సీటు ఇప్పుడు మనకి మనం ఇందాక అనుకున్నది ఏంటంటే, ఇప్పుడు ఎయిర్క్రాఫ్ట్ క్రాష్ అయిన తర్వాత ఫైర్ అంటుకుంది. క్రాష్ అవ్వగానే ఎయిర్క్రాఫ్ట్ రెండు తునకలు తునకటం, అక్కడ తునకటం జరిగి ఉండొచ్చు.
అవును.
అక్కడ ఆ టైంలో సడన్గా ఇతను అప్రమత్తం అయ్యి దూకేసి ఎస్కేప్ అయి ఉండొచ్చు. అంటే బిఫోర్ ఫ్యూల్ అంతా బర్న్ అయ్యే లోపే ఇతను ఎస్కేప్ అయి ఉన్నాడు, అంతే కదా. ఇప్పుడు ఆ ఫ్యూల్ అంతా రన్ ఎంత ముట్టుకుంటే ఎంత హెవీ టెంపరేచర్ ఉంటుంది అతనికి. మనం చూస్తే he was walking అనమాట.
అవును.
వాకింగ్ అంటే ఇతనికి ఏం జరగలేదు, కానీ ఏదో చిన్న ఇంజరీస్, కొంచెం నడక కొంచెం డిఫరెంట్గా ఉంది, అంతేగాని పెద్దగా ఇంజురీస్ ఏం జరగలేదు. కానీ ఇది it is really a miraculous escape. అతన్ని కూడా ఇన్వెస్టిగేషన్ చేసి కొంతవరకు తెలుసుకోవాల్సింది, ఏ విధంగా జరిగింది ఫ్లైట్లో, నువ్వు ఎట్లా ఎస్కేప్ అయ్యావు, ఫ్లైట్లో నిజంగా ఫైర్ అనేది ఎప్పుడు ఫైర్ యాక్చువల్గా ఎయిర్క్రాఫ్ట్కి ఫైర్ అంటుకుంది ఏంటనేది కొంచెం చాలా వరకు విషయాలు అతని ద్వారా కూడా తెలుస్తాయి.
కానీ ఇక్కడ మూడు విషయాలు సార్. అంటే ఎవరైతే ప్యాసింజర్ 11A seat number ఎవరైతే బయటపడ్డారో అసలు అది సాధ్యమయ్యే పనే కాదు అక్కడ.
మిస్టర్ రమేష్. సురేష్ అనుకుంటా. అవును.
ఎందుకంటే ఫ్లైట్ టేక్ ఆఫ్ తీసుకుని కానీ ఒకవేళ మీరు అన్నట్లు విండో ఓపెన్ చేసి దూకారన్నా కానీ సో పెద్ద దెబ్బలే తగులుతాయి.
అవును.
సో లేదంటేనేమో వెంటనే అంటే సెకండ్స్ ఆఫ్ ఫ్యాట్స్ ఆఫ్ సెకండ్స్లోనే ఇదంతా జరుగుతుంది.
అవును.
సో ఆ ఫ్లైట్ ఎప్పుడైతే కూలిపోయిందో పెద్ద ఎత్తున దాదాపు ఫ్యూయల్ కూడా దాదాపు 10,000 లీటర్ల దాకా, 10,000 దాదాపు ఎక్కువే ఉందని చెప్పి కూడా విన్నాము.
అవునవును. ఎక్కువే ఉంటుంది.
అంటే ఒక్కసారిగా మొత్తం ఆ ప్రాంతం మొత్తం ఫైర్ అవుతుంది.
అవును.
సో ఎలా అసలుకి ఇంత ఓ పెద్ద మిరకల్, ఆయన నిజంగా దేవుడి దయ వల్ల బయటపడ్డాడు, సంతోషం.
అదే యాక్చువల్ దేవుడు, అవును.
సో ఎలా అనేది ఇక్కడ అసలుకి
అది రియల్గా మిరాక్యులస్ ఎస్కేప్ అని రియల్గా ఏ క్వశ్చనబుల్ థింగ్ కూడా. యాక్చువల్గా ఏ విధంగా ఎస్కేప్ అయ్యింది, is there any in different aspect in the ఈ సిచ్యువేషన్లో ఏంటంటే ఎయిర్క్రాఫ్ట్ యాక్సిడెంట్ ఇన్వెస్టిగేషన్ బోర్డ్ అనేది they already started.
DGCA.
DGCA వేరు, ఇది వేరు.
ఓకే.
ఇది డిజిసిఏ అంటే డైరెక్టర్ జనరల్ ఆఫ్ ఇది మా ఏవియేషన్ వాళ్ళది.
DGCA కాకుండా కూడా స్పెషల్గా ఎయిర్క్రాఫ్ట్ ఇటువంటి యాక్సిడెంట్ జరిగినప్పుడు ఎయిర్క్రాఫ్ట్ యాక్సిడెంట్ ఇన్వెస్టిగేషన్ AIB అంటారు. వాళ్ళ ఇన్వెస్టిగేషన్ బోర్డు వాళ్ళు ఒక సిట్టింగ్ చేస్తారు, వాళ్ళే ఫైనల్ రిపోర్ట్ ఇస్తారు. Actually DGCA will be assisting them. యాక్చువల్గా ఇది ఫైనల్ అథారిటీ ఏంటంటే AIB వాళ్ళు చేస్తుంది through the under the purview of the DGCA అనమాట. అది వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు, ఇవన్నీ ఏంటంటే ఈ వాయిస్ రికార్డర్స్, FDR, ఈ డిజిటల్ రికార్డర్స్ ఇవన్నీ పరిశీలించిన తర్వాత కానీ they will give the study report అనమాట. ఎందుకంటే ఇందుట్లో చాలా క్రిటికల్ థింగ్స్ ఏంటంటే flight data recorder, FDR. Flight data రికార్డులో ఏంటంటే వేరియస్ పారామీటర్స్ అందుట్లో మనకి తెలుస్తుంది. ఇంజిన్ పర్ఫార్మెన్స్ ఎట్లా ఉంది, ఫ్లాప్ పొజిషన్స్ ఏంటి, ఇవన్నీ తెలుసు. ఫ్లాప్ పొజిషన్స్ ఏంటి, ఇంజిన్ పర్ఫార్మెన్స్ ఎట్లా ఉంది, ఇంజిన్ ఫెయిల్యూర్స్ ఎట్లా ఉంది. ఇంకోటి ఏంటంటే నంబర్ ఆఫ్ ఏమేమి ఇండికేషన్స్ వచ్చినాయి. ఎప్పుడు ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఎయిర్క్రాఫ్ట్లో ఏంటంటే వార్నింగ్స్ వస్తాయి. మన ఎయిర్క్రాఫ్ట్, మన చిన్న కార్లోనే ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు డిఫరెంట్ ఇండికేషన్స్ వస్తాయో, ఎయిర్క్రాఫ్ట్లో కూడా ఏంటంటే ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు దానికి సంబంధించిన ఇండికేషన్స్ వస్తాయి.
సౌండ్స్ వస్తాయి.
ఆడియో పైలట్కి కాషన్ ఇస్తూ ఉంటాయి, విజువల్గా ఇండికేషన్స్ ఇస్తూ ఉంటాయి, ఆడియో ఇండికేషన్స్ ఇస్తూ ఉంటాయి, డిఫరెంట్ పరంగా ఇండికేషన్స్ ఇస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా అందుట్లో మీకు నిగూఢంగా నిక్షిప్తమై ఉంటుంది. ఆ డేటాని డీకోడ్ చేయాల్సి వస్తుంది. అప్పుడు మీకు మనకి చాలా వరకు ఏంటంటే ఇన్ఫర్మేషన్ అనేది మనకి వస్తుంది.
ఎస్,
ఇంకోటి ఏటీసీ పైలట్గా జరిగిన సంభాషణ అది ఇమీడియట్గా జరిగిపోతుంది. ఏమన్నా ఆల్రెడీ చేసే ఉంటారు, ఆ రికార్డింగ్ ఉంటుంది, అది ఇమీడియట్గా ఏటీసీలో ఉంటుంది, అది రికార్డింగ్ ఉంటుంది.
రికార్డ్ అయ్యి ఉంటుంది.
ఇంకోటి ఏంటంటే పైలట్ మా సెకండ్ పైలట్, కెప్టెన్ అండ్ flight officer వాళ్ళ సంభాషణ కూడా అందుట్లో రికార్డ్ అయి ఉంటుంది. ఇది ఫ్లైట్ వాయిస్ రికార్డర్లో, ఫ్లైట్ వాయిస్ రికార్డర్లో ఇవన్నీ ఏంటంటే ఇవన్నీ తీసిన తర్వాత మన ఎగ్జాక్ట్గా అనేది వస్తుంది. మనకు ఖచ్చితంగా ఏంటంటే ఇప్పుడు మనం ఎవరిని బ్లేమ్ చేయలేం, కానీ we can judge ఏంటంటే different probabilities of the incident అనమాట. ఇది జరిగి కాకపోతే ఏంటంటే ఏది జరిగినా కానీ అంటే it is a nearly aviation safety రికార్డుకి అనేది చాలా ఇప్పుడు ఇండియన్ సేఫ్టీ రికార్డుకి ఎఫెక్ట్ అవబోతుంది, చాలా ఇంపాక్ట్ అవబోతుంది. యాక్చువల్గా సేఫ్టీ రికార్డు ఉంటుంది, దాని ప్రకారం ఇండియా టోటల్ వరల్డ్ లెవెల్లో వాళ్ళు మానిటరింగ్ చేస్తూ ఉంటారు అన్నమాట. సేఫ్టీ వీళ్ళ ఏవియేషన్ సేఫ్టీ రికార్డ్ ఎట్లా ఉంది, పలానా కంట్రీ సేఫ్టీ రికార్డ్స్ అని ఉంటుంది. ఇందుట్లో ఏ బోయింగ్ ఎయిర్క్రాఫ్ట్ వాళ్ళ కూడా ఇంపాక్ట్ ఉంటుంది. వాళ్ళ ఎయిర్క్రాఫ్ట్ వాళ్ళ
ఇంజిన్స్ కూడా రోల్స్ రాయ్స్ ఇంజిన్స్ అనుకుంటా
అదేనండి. ఇప్పుడు బోయింగ్ వాళ్ళదే వాళ్ళు they use it Rolls Royce engines.
మొత్తం.
అంటే ఇంజిన్స్ ఏం వచ్చినా కానీ వీళ్ళందరికీ ఇంపాక్ట్ అవుతుంది. ఇప్పుడు ఇందుట్లో ఇన్వాల్వ్ అయ్యేది ఎవరెవరండి? Aircraft manufacturer Boeing, Rolls Royce వాళ్ళే ఒక్కళ్ళేను. ఆ తర్వాత Air India involve అయి ఉంటుంది. ఆ తర్వాత మన పైలట్లు, వీళ్ళు మిగతా సిస్టమ్స్ అనేది మిగతా ఇన్వాల్వ్మెంట్, వీళ్ళందరూ మొత్తం అన్ని సైడ్ నుంచి ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాతే ఎవరు ఏదైనా కరెక్ట్గా అనేది పిన్ పాయింట్ అనేది మనకు. ఇప్పుడు వరకు ఏంటంటే మనం అనలైజ్ చేస్తున్నాం. ఈ అనాలైసిస్లో it can be reason of the electrical failure which shows that flap problems ఉండొచ్చు, అంతకుముందు ఏసీ పనిచేయట్లేదు, అంతకుముందు ఎంటర్టైన్మెంట్ టోటల్గా ఆన్ బోర్డు ఎంటర్టైన్మెంట్ సిస్టమ్ పనిచేయట్లేదు. వీటన్నిటికి కూడా ఏంటంటే there will be link అనమాట. కొన్ని ఇండికేషన్స్ బట్టి మనం కొన్ని కంక్లూషన్స్ అనేది వస్తుంటాయి. ఈ కంక్లూషన్స్ అన్నీ కూడా కరెక్ట్ అవ్వాల్సిన అనేది ఏం లేదు. కానీ చాలా వరకు కొంతవరకు అయితే already experts are working అన్నట్టు there some conclusions అయితే జరుగుతూ ఉంది అది.